హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన ఛానల్ నుంచి గొప్ప వ్యక్తుల పుట్టినరోజులు అలానే వాళ్ళ జయంతుల సందర్భంగా వాళ్ళ గురించి తెలుసుకుంటున్నాము. ఇవాళ భగత్ సింగ్ గారి జయంతి అండి. విప్లవము వర్ధిల్లాలి అనే నినాదంతో వీరత్వానికి మారుపేరుగా నిలిచిన భారతమాత ముద్దుబిడ్డ భగత్ సింగ్ 1907 సెప్టెంబర్ 28న ప్రస్తుతం pakistan లో ఉంది punjab ప్రాంతంలో lahore జిల్లా బంగాలో జన్మించారు. స్వతంత్ర ఉద్యమంలో తనదైన సత్తాను చాటుకున్నారు. బ్రిటిష్ వారిపై పోరాడేలా యువతను ప్రేరేపించారు. ఢిల్లీ వీధుల్లో ఎర్ర కాగితాలు జల్లి ప్రజలను చైతన్యపరిచారు. ఉద్యమకారుడిగా, జాతీయ నాయకుడిగా ప్రజల హృదయాల్లో నిలిచారు. 1931 మార్చి 23న ఉరితీయబడ్డారు. బలిదానంతో అమరవీరుడుగా గుర్తింపు పొందారు. 1968లో ఆయన జ్ఞాపకార్థకము పోస్టల్ స్టాంపు విడుదలైందండి. భగత్ సింగ్ అంటే మనకి విప్లవమే తెలుసు, కానీ భగత్ సింగ్ మంచి వక్త, అలానే చదువుతో పాటు ఎన్నో పుస్తకాలు చదివిన వ్యక్తి అండి. ఈయన జయంతి సందర్భంగా మనం స్మరించుకుంటూ అలానే మన ఛానల్ తరపున మీ తరపున మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా friends. Thank you friends, thank you for all.